ప్రేమ లేని పెళ్లి 16వ భాగం. రణధీర్ ఆమెను కాదన్నాడు. ఎలాగూ ఈరోజు ఆమెతో ఉండడు, అది కన్ఫర్మ్ చేసుకుని వేరే ఒక మంచి అమ్మాయి ఉంది ఫ్రెష్గా అని చెప్పటానికి వచ్చింది. అమ్మాయిల పిచ్చోడు కనుక ఫ్రెష్ అంటే ఎక్కువ ఇష్టం కనుక లొంగిపోతాడు అనుకుని రేణు చక్కటి ప్లాన్తో వచ్చింది. కానీ అక్కడ రణధీర్ రేణు ప్లాన్ని బెడ్స్ కొట్టేలా చేసిండు. ఎందుకంటే రణధీర్ తల్లిదండ్రులు ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు రావాలి, చెల్లి పెళ్లి దగ్గరుండి చేయకపోతే మేము ఈ వయసులో ఏం చేస్తాము అని తల్లిదండ్రులు రణధీర్ని మందలించారు. రణధీర్ కూడా చెల్లికి పెళ్లి చేయాలి, తల్లిదండ్రుల మాట కాదనకూడదు. తను బయట ఎన్ని ఎదవ వేషాలు వేసినా తల్లిదండ్రుల దగ్గర ఇంతవరకు బయటపడలేదు. కట్నం కోసం ఆగాడు అంటే తల్లిదండ్రులకు హాస్పిటల్ కట్టడానికి అని మాత్రమే అనుకున్నారు. కానీ తన జల్సాలు ఇలా ఉంటాయని తల్లిదండ్రులకు కూడా తెలియదు. మేఘనాకు కూడా పూర్తిగా తెలియదు. కానీ అన్న చేసే కొన్ని పనులు తెలుసు. మరీ ముఖ్యంగా రేణుతో అతని రిలేషన్ మేఘనాకి బాగా తెలుసు. మిగిలిన అమ్మాయిలు ఆమెకు అంతగనం తెలియదు. కానీ ఏదో అంటుంటే అందరూ ఆమె కూడా విన్నది, ఎన్నడూ చూసింది లేదు. అలా రణధీర్ తల్లిదండ్రుల మేఘనా పెళ్లికి దగ్గర ఉండాలని కంపల్సరీ కోరారు. ఇప్పుడు ధరణిని కాస్త మంచిగా చేసుకుని పెళ్లిలో వీరిద్దరూ అన్యోన్య దంపతులు అనిపించుకోవాలి అని రణధీర్ చక్కటి ప్లాన్ వేసి ఒక 2 రోజులు ధరణితో హ్యాపీగా ఉండి అత్తగారి ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ ఎలా ఉండాలో ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వాలి అని అతని ప్లాన్. అందుకే రేణు ప్లాన్ బెడిసి కొట్టింది. రేణు మంచి ఫిగర్ ఫ్రెష్ అని చెప్తే రణధీర్ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకొని, చూడు రేణు, నేను ఉండేది ఇప్పుడు ప్రజెంట్ నా పెళ్ళంతోటి, నువ్వేదో నేను నీ సొంతమని ఊహించుకొని నువ్వు ఇంతకంటే ఎక్కువ చేస్తే నేను ఇంకా వేరే రకంగా చెప్పాల్సి ఉంటుంది. ప్రజెంట్ మేఘనా పెళ్లి ఉంది, కొన్ని రోజులు నువ్వు కూడా నాకు దూరంగా ఉండు. ఎందుకంటే వచ్చే పోయే బంధువులతోటి పెళ్లి హడావుడిలో ఉండి నేను నీ దగ్గరికి రావటం కూడా కలవదు అని రణధీర్ రేణుకి చక్కగా చెప్పాడు. రేణుకు మాత్రం చెప్పుతో కొట్టినట్టే అనిపించింది. ఎందుకంటే మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, నువ్వు అర్హురాలివి కాదు, నువ్వు కాస్త దూరంగా ఉండు అని చెప్పినట్టు ఆమెకు అనిపించింది. ఎంత తప్పు చేసే ఆడది అయినా తన అనే మనిషి దూరం పెడితే తనను తాను ఒకసారి ఆలోచించుకోవటం సహజం. రేణుకు ఇప్పుడు అదే జరిగింది. తను రణధీర్ సొంతం కాదు, రణధీర్ తన సొంతం కాదు. వారింట్లో మంచి చెడులకు ధరణి మీద ప్రేమ ఉన్నా లేకపోయినా ఆమె హక్కుదారి అనిపించింది. అప్పుడు ఆమె రణధీర్ దృష్టిలో ఎంత నీచంగా దిగజారి ఆమెకు తెలుసు. ఎంత నీచురాలైనా ఆడదైనా తనకు తాను ఊహించుకోగలదు. ధరణి అతని చెంత లేనప్పుడు ఆమె సర్వస్వం అయినట్టు ఉన్న అతను ఇవాళ నువ్వు పనికిరావు అని మాట్లాడుతుంటే ఇప్పుడు అర్థమైంది రేణుకు, నేనేంటి, అతని జీవితంలో నా స్థానం ఏంటి. ఆ స్థానాన్ని ఒకప్పుడు డబ్బు కోసం వదులుకున్నా, ఇప్పుడు డబ్బుంది నా స్థానం పదిలం అనుకున్నా. కానీ ధరణితో అతను దగ్గర అయితే తన పరిస్థితి ఏంటి అనే ఒక ఊహ వచ్చి మేఘన పెళ్లి అయిపోయాక చెప్తా అని తనకు తాను ఆ క్షణం సద్దుమణిగి చిరునవ్వుతో వెళ్ళొస్తాను అని రణధీర్కి చెప్పి గుండెల్లో కళ్ళల్లో బాధను పెట్టుకుని రేణు వెనుదిరిగింది. రేణు ఎంత బాధపడ్డా ఎన్ని కళ్ళ నీళ్లు వంపుకున్నా తను ఒకరి జీవితంలోకి వచ్చింది అనే విషయం ఆమెకు తెలుసుకోవాలి. ఆమె జీవితంలోకి ఎవరూ రాలే, ఆమె వేరే వారి జీవితంలోకి వెళ్ళింది. వెళ్లే ముందు కొంచెమైనా ఆలోచించుకోవాలి. నేను వారి జీవితంలోకి వెళ్తే అక్కడ నా స్థానం శాశ్వతం కాదు, కనుక నేను ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి అనుకోవాలి. కానీ ఇక్కడ రేణు చేసింది ఏంటి? తన ఫ్యామిలీ తనకి కావాలి, వేరే వాళ్ళ ఫ్యామిలీ కూడా తనకే కావాలి. ఇంత ఇష్టంగా రణధీర్ కావాలి అనుకున్నప్పుడు ఆమె వేరే ఎవరిని పెళ్లి చేసుకోకుండా రణధీర్ కోసం జీవితం వెళ్ళదీయాలి. కానీ రణధీర్ సంబంధం కుదరకముందే ఆమె వేరే అతన్ని డబ్బుందని పెళ్లి చేసుకుంది. అతను డబ్బు సంపాదించటానికి విదేశాల్లో ఉంటే ఆమె శరీర అవసరాలు పంచుకోవటానికి రణధీర్ కావాల్సి వచ్చింది. ఇప్పుడు రణధీర్ దగ్గర డబ్బు ఉంది, తనకు కావలసిన సుఖం పంచేవాడు. వదులుకోవటానికి ఇక్కడ ఆమె మనసు అంగీకరించటం లేదు. అది తప్పని ఆమెకు తెలవను కూడా తెలవటం లేదు. తప్పు చేసినప్పుడు, తప్పని మనసుకు అనిపించినప్పుడు మనం మనకి సమాధానం చెప్పుకొని బ్రతకాలి. అవతల మనిషి మనకి ఎంత ప్రాణ సమానులైనా కానీ వారి జీవితంలోకి మనం వెళ్ళాము అనే ఇంగితం మనలో ఉంటే వాళ్ళని వదులుకోలేకపోయినా మనసులో ఉంచుకొని తప్పుకుంటే యువతల వారి జీవితాలు మనశ్శాంతిగా ఉంటాయి, అవతల వారి జీవితాలు మనశ్శాంతిగా ఉంటాయి. కానీ రేణు తన జీవితం తనకే కావాలి, పక్కవారి జీవితంలో సంతోషం కూడా తనకే కావాలి అనే నైజం ఉన్న మనిషి. పక్కవారు సంతోషంగా ఉంటే ఆ సంతోషంలో నాతోటే ఉండాలి, వేరే వారితో ఉండకూడదు అనే కుటిలత్వంతో రేపు తన భవిష్యత్తులో తన జీవితంలో ఏమి జరగనుందో, ఆమె భవిష్యత్తుతో పాటు వేరే వారి జీవితాలను కూడా అగాధాలు చేసే ఇటువంటి ఆడవారు సమాజంలో చాలామంది ఉన్నారు. వేరే వారి జీవితాల్లోకి వెళ్ళేటప్పుడు ఎంత సులభంగా వెళ్ళామో అంత సులభంగా వచ్చే అంత ధైర్యం ఉంటేనే వెళ్ళాలి. వెళ్ళకూడదు అని తప్పు అని తెలిసినా కొన్ని కొన్ని పరిస్థితులు వెళ్ళటానికి దారులు ఉంటాయి. ఆ దారులు వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాయో వచ్చేటప్పుడు కూడా అలాగే ఉండే ధైర్యం ఉంటేనే ఆ జీవితంలో అడుగు పెట్టాలి. అవతల జీవితంలోకి మనం వెళ్ళేటప్పుడు అవతల వారి ఆనందాన్ని కోరుకోవాలి, వారి మంచిని కోరుకోవాలి. కానీ వారి నాశనాన్ని కోరుకుంటే అక్కడ ఎన్ని జీవితాలు అగాధాలవుతాయి. ఇక్కడ రేణు అవతల వారి సంతోషంలో తన సంతోషం వెతుక్కుంటే అది వేరేలా ఉండేది. కానీ అవతల వారి సంతోషం ఆమెకు బాధను కలిగిస్తుంది. ఆమె అలా ఆలోచిస్తూ వెళ్ళిపోయింది. ధరణి వాళ్ళ డిస్కషన్లో ఉండగానే తను కాస్త తినేసి వెళ్ళి తలుపు గడియ పెట్టేసింది. ధరణిలో కూడా కొంత మొండితనం ఉంది. అక్కడ రోజులా వారు వచ్చారు అనుకుంది. తను తనలా ఆలోచించి వెళ్ళి గడియ పెట్టేసింది. రణధీర్కి ఇప్పుడు బీపీ మీటర్ ఏ రేంజ్లో పెరిగిద్దో చూద్దాం. ధరణికి మాత్రం హ్యాపీగా పడుకుందాము అనుకుని బోర్డు పెట్టింది. కానీ రణధీర్కి పెరిగిన బీపీ ఈరోజు ఆమెకు కాలరాత్రి అవుతుందో లేదా ధరణి అతనిని కూల్ చేసి మరపురాని రాత్రిగా మిగులుచుకుంటుందో. రణధీర్ రేణు వెళ్ళిపోగానే గేట్ పెట్టేసి ఫ్రంట్ డోర్ పెట్టేసి వచ్చాడు. డైనింగ్ టేబుల్ దగ్గర చూస్తే ధరణి తినేసి వెళ్ళింది అనిపించి వెళ్ళి తలుపు గట్టిగా కొట్టాడు. అప్పుడే పడుకుంది కాబట్టి ఎక్కువ నిద్రపోలే. రణధీర్ తలుపు శబ్దానికి కాస్త ఉలికిపడి లేచింది ధరణి. ఏంటి ఇతను, రేణు వచ్చింది కదా, నన్నెందుకు లేపుతున్నాడు అనుకుంటూ ఆమెకు అసలు తీయాలి అనిపించక మొండిగా అలాగే పడుకుంది. రణధీర్కి బీపీ ఇంకాస్త పెరిగింది. తలుపు కొడితే కనీసం వచ్చి తీసి ఏంటి అని అడగకుండా ముందుగా తలుపు వేసుకుని పడుకుని ఉన్న ధరణి మీద కాస్త కోపం ఎక్కువగానే వచ్చింది. మరొకసారి తలుపులు బ్రద్దలు కొడతాను అన్నంత ఇదిగా తలుపులు కొడుతుంటే ధరణి మనసులో ఈరోజు నాకేదో మూడినట్టుంది అని గబగబా వెళ్ళి డోర్ తీసింది. రణధీర్ ప్రళయ రుద్రుడిలా కనిపించాడు. ధరణి వణికిపోయింది. ఏమైంది ఇప్పుడు? ఆవిడ గారు వెళ్ళిపోయిందా? నాకేం తెలుసు, ఆమె ఉందా పోయిందా అని తనకు తాను సమర్థించుకుంది. మళ్ళీ ఒకసారి తలుపు కొట్టినప్పుడే తెరిచి మాట్లాడి తలుపు పెట్టుకున్నా పోయేది. ఇప్పుడు ఇతగారి చేతిలో నా పరిస్థితి ఏంటి అని ధరణి రణధీర్ని చూస్తూ కాస్త తడిపేసుకుందనే చెప్పాలి. డోర్ తీసిన ధరణిని ఒక్క పెట్టున బయటకు లాగి చెంప మీద గట్టిగా చార్చి కొట్టాడు. ఆమె వెళ్ళి సోఫాలో పడింది. ఆమె చెంపను అలాగే పట్టుకొని కంటి వెంట నీళ్లు టపాటపా రాలుతుంటే అతని కేసి దీనంగా చూసింది.
రణధీర్ పళ్ళు పటపటా కొరుకుతూ సోఫా మీద ఒక కాలు పెట్టి తన మీదికి వంగి, నాటకాలు ఆడకు, చంపేస్తా అనుకుంటున్నావేమో, నేను డోర్ పెట్టొద్దు అని నిన్ననేగా చెప్పాను అని గద్దించాడు. ధరణి, ఎవరైనా వస్తే డోర్ పెడతానని చెప్పాను కదండి, దానికి అంతలా కోపగించుకుంటే ఎలా అని ధరణి అమాయకంగా అంటే రణధీర్ పటపటా కొరుకుతూ, వేరే వారిని పిలిచే వాడిని అయితే వంటగదిలోకొచ్చి నీతో సరసాలు ఆడతానా? ఆ మాత్రం కూడా గ్రహించలేని ఆడదానివా? మొగుడు మనసు తెలుసుకొని ప్రవర్తించటం రాదు కానీ మొగుడు మీద సటైర్లు వేయటం, మొగుడిని ఒక పూచిక పుల్లలా చూడటం అయితే వచ్చా అని గట్టిగా అన్నాడు. నేనేమి సెటైర్లు వేశానండి అని ధరణి అడిగితే, మధ్యాహ్నం ఏమన్నావే? ఇద్దరు మొగుళ్లకు భోజనం తేలేదా? అసలు నీకు నువ్వేమనుకుంటున్నావు? నీ ముఖానికి నన్నొక్కడిని సాటిస్ఫై చేయటం రాదు, నీకు ఇంకో మొగుడు కావాలా అని రణధీర్ పళ్ళు పటాపటా కొరుకుతూ అడిగితే ధరణి, ఇప్పుడు ఆ టాపిక్ తెస్తే దెబ్బలు తప్పవు అనేసి, మీ ప్రియురాలు వచ్చింది అనేసి వెళ్ళి పడుకున్నాను. మీరు వెళ్లే ముందు ఆమె వెళుతుందని ఒక మాట చెప్పొచ్చుగా. మీరు మాత్రం అంతలా డిస్కషన్ చేసుకుంటూ కూర్చుంటే నేను మాత్రం ఏం చేయగలను? నాకేం తెలుసు, మీకోసం వచ్చింది అనుకున్నాను అని ధరణి రణధీర్ని కూల్ చేసే ప్రయత్నంలో మాట్లాడింది. ఇప్పుడు తనని రెచ్చగొడితే తన వీపు విమానం మోత మోగుతుందని, అసలే కాక మీద ఉన్నాడు అని కాస్త ధరణి భయపడింది. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ధరణి జీవితం అందరికీ తెలియాలి అంటే షేర్ చేయండి. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్లు రావాలని అంటే గంట సింబల్ ప్రెస్ చేయండి. మీ మనసుకు నచ్చే మరెన్నో కథలను మీ ముందుకు తీసుకుని వచ్చే మీ కుమారి.